అక్కడ మాకు మైన కదా. ఏనా, ఎన్ని జతలు వేసుకొచ్చినారు ఈ వారము? మూడు జతలు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి, ఏనా పళ్ళు?
రెండు రెండు పళ్ళు.
ఫ్రెండ్స్, మరి మంచి సైజు, కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. బిగ్ సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. రెండు కూడా రెండు పళ్ళతో ఉన్నాయి.
రెండు రెండు పళ్ళు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి.
అమ్మా, చూస్తున్నారు కదా, దూడలు కూడా మంచి హుషారుతో కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
170.
1.70. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,70,000, 1,70,000గా చెప్తున్నా. మరి బాబు గెలాలైతే కట్ట జబర్దస్త్. ఎవరైనా వస్తే కొంచెం కట్టి చూసి ఇప్పించే అవకాశం ఉండదు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మానివ్, కర్ణాటక వాసేస్తారు ఫ్రెండ్స్. మరి వారి గురించి అరుదుగా తెలిసిన విషయమే. మరి మానివ్ బుడ్డన అన్న అంత ఒకటే కదా. అదే అదే. మీ నెంబర్ అని చెప్తానా? నెంబర్ ఏమని చెప్తావా? చెప్పన్నా.
93.
93.
80.
40.
80.
Sorry friends, 80.
111.
111.
500.
500, right. ఒకవేళ ఎవరైనా వస్తే ఇదొకటి సింగిల్ ఇచ్చే అవకాశం కూడా ఉన్నదే. నచ్చిన రేట్ వస్తే మాట్లాడుకోవచ్చు. అమ్మా, ఏముంది ఇవి? వార్ వార్ మంచి కాక మీద ఉన్న దూడలు అయితే కనిపిస్తున్నాయి మీకు. రైట్, చూస్తున్నారు కదా, వీటి నడక బాగా వివరాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
రన్నింగ్ లేదు నా దాంట్లో. ఎక్కడ సాయిబా.
నమస్తేనా. ఆరాం కూసుకున్నారమ్మా. ఏం చెప్తున్నారా కాడి రేటు ఇవి? 1.60, 1,60,000, 1,60,000గా చెప్తున్నా మరి. రైట్, ఇవేం చెప్తున్నారన్నా రేట్నా?
1.40.
1.40, 1,40,000 చెప్తున్నా మరి. రైట్ ఫ్రెండ్స్, అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా జరిగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.